భారత కమ్యూనిస్టు పార్టీ మార్క్సిస్ట్ తూర్పుగోదావరి జిల్లా కమిటీ ఆధ్వర్యంలో మార్చి 8 నుండి 25 వరకు ప్రజా చైతన్య యాత్ర రాజమండ్రి నగరంలో నిర్వహించడం జరిగింది. ఈ చైతన్య యాత్రలో అనేకమైన సమస్యలు ప్రజలు సీపీఎం పార్టీ నాయకులకు వివరించారు. ఈ సమస్యలను పరిష్కరించాలని ముఖ్యంగా ఇళ్లు, ఇళ్ల స్థలాలు, టిట్కో ఇళ్లు, ఇళ్ల పట్టాలు, కాలనీలో మౌలిక సదుపాయాల సమస్యలు పరిష్కరించాలని సబ్ కలెక్టర్ ఎదుట ధర్నా నిర్వహించి ఏవోకు దరఖాస్తులు ఇచ్చారు. ఈ కార్యక్రమంలో సీపీఎం రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు వి ఉమామహేశ్వరరావు మాట్లాడుతూ ఇప్పుడున్న అర్హులైన పేద ప్రజలందరికీ ఇళ్ల స్థలాలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. హామీ పత్రాలు ఇచ్చిన వారికి పట్టాలు ఇవ్వాలని కోరారు. ఈ ప్రభుత్వం అధికారంలోకి రాకముందు బాదుడే బాదుడు అంది, మరి మీరు ఏం చేస్తున్నారయ్యా? కరెంటు ఛార్జీలు భారీగా ట్రూ ఆప్ ఛార్జీల పేరుతో బాధేస్తున్నారు. నిత్యావసర వస్తువుల ధరలు పెరిగిపోతున్నాయి. ఇళ్ల అద్దెలు కట్టుకోలేకపోతున్నారని అన్నారు. ఎందుకైనా మీకు భారీ మెజారిటీ ఇచ్చి గెలిపించింది అని ప్రశ్నించారు. సీపీఎం పార్టీ తూర్పుగోదావరి జిల్లా కార్యదర్శి టి అరుణ్ మాట్లాడుతూ పేద ప్రజలకు 2 సెంట్ల భూమి నగరానికి దగ్గరలోనే కేటాయిస్తామని చెప్పినట్లు కేటాయించాలని డిమాండ్ చేశారు.
మీరు వచ్చి దాదాపు సంవత్సరం కావస్తుంది. దీనికి సంబంధించి ఏ చర్యలు?
పేదలందరికీ ఇళ్ల స్థలాలు, పేదలందరికీ ఇళ్ల స్థలాలు, 5 లక్షల రూపాయల ఆర్థిక సహకారం, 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 5 లక్షల రూపాయల ఆర్థిక సహకారం. మన ఈ ధర్నాకి మద్దతుగా సిపిఎం పార్టీ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు కామ్రేడ్ వి ఉమామహేశ్వరరావు గారు వచ్చారు. నాయకుల్ని బ్యానర్ వద్దకు రావాల్సిందిగా ఆహ్వానిస్తా ఉన్నాం. అలాగే జిల్లా నాయకత్వం, జిల్లా కార్యదర్శి, జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు కూడా వచ్చారు. వారిని కూడా రావాల్సిందిగా కోరుతున్నాం. అమ్మ ఇంకా అలా అటు అమ్మ గేట్ దగ్గర.